ఇక మగవాడు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో సిగ్గుతో ఎవరికి చెప్పాలా తెలవదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే మహిళా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలవక లోపల కుమిలిపోతుంటారు. ఏంట్రా దేవుడా, నా భార్య నాకు సహకరించడం లేదు, నాకేమో రోజూ కావాలి రోజూ కావాలి అని కోరికలు పెరుగుతున్నాయి, నా యొక్క శీలాన్ని నేను చెడగొట్టుకోదలుచుకోలేదు, నేను అక్రమ సంబంధాలకు వెళ్ళదలుచుకోలేదు, ఎలా నా భార్యని దారికి తెచ్చుకోవాలా, ఆమెలో కోరికలు ఎలా పెంచాలి, నాతో కామక్రీడలో పాల్గొనే చెయ్యాలా అనేది దిక్కుతోచని పరిస్థితిలో ఉంటారు కొంతమంది చదువుకున్న మగవాళ్ళు, చదువురాని మగవాళ్ళు కూడా. అటువంటి వారికి ఈ మహిళలకి ఈస్ట్రోజన్ అనే స్త్రీ హార్మోన్లు తక్కువ ఉండటం వల్ల వాళ్ళకి కామ కోరికలు కలగవు, కామక్రీడలో పాల్గొనాలంటే చిరాకు. ఇటువంటి వారు సహజసిద్ధంగా ప్రకృతిలో లభించే కొన్ని ఆహార పదార్థాలు 10 రకాలు ఉన్నాయి. అవి తినటం ద్వారా ఆ మహిళల యొక్క కామ కోరికలు పెంచవచ్చు, భర్తతో ఆనందంగా కామక్రీడలో పాల్గొనేలా చేయొచ్చు.